హాయ్ పిల్లలు, శ్రీరాముడి యొక్క పదహారు సుగుణాలు ఏమిటో చూద్దామని చెప్పి మనం అనుకున్నాం కదా. అందులో మొదటి నాలుగు గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ. గుణవాన్ గుణవంతుడు, కహ అంటే ఎవరు అని చెప్పి అర్థం అనమాట. అలాగే వీర్యవాన్ పరాక్రమం కలిగినటువంటి వారెవరు, ధర్మం తెలిసినటువంటి వాళ్ళెవరు, అలాగే కృతజ్ఞత కలిగినటువంటి వాళ్ళెవరు. కృతజ్ఞత అంటే చేసిన మేలు మరువకుండా ఉండేటువంటి వాళ్ళు. ఈ నాలుగు లక్షణాలు శ్రీరాముల్లో ఉన్నాయి అని చెప్పి అర్థం అనమాట. సద్గుణం ములరాశి సత్పురుషుడు, వీరాగ్రగణ్యుడు విఖ్యాతుడు, ధర్మ మార్గము విడని ధన్యజీవి, మేలు మరువని వాడు కృతజ్ఞుడు అనేటువంటి ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి రాముల్లో అని చెప్పి వాల్మీకి మహర్షికి నారదుడు చెప్తున్నాడు. మరి తక్కినవేమిటో తర్వాత చూద్దాం. వింటూనే ఉండండి నానమ్మ సుద్దులు.